నాయన జ్ఞానము సరిపోదు, నీ జ్ఞానము. నా తండ్రి, నా ప్రభువా, నా దేవా, నాయన నా మొర ఆలకించుము, సహాయము చేయమా నాయన. నా ప్రభు, నా ప్రభువా, నీ వెలుగుని ప్రకాశింపచేయుము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ఆ కుటుంబం ఆశీర్వదించుము. నా ప్రభువా, నువ్వు దేవుడవు, నువ్వు రాజువు, దేవుడవు. నీ కాళ్ళు పట్టుకొని బతినాడుకొని వేడుకుంటున్నాను. అయ్యా నా రాజా, నీకు వందనాలు. అయ్యా, నువ్వు దేవుడు అయ్యా, నీకే ఏం చెప్పలేను మా ప్రభు. నువ్వు మాట్లాడే దేవుడు. Thank you, thank you ప్రభువా, నీకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అమ్మా, అంతా ఉందా సక్రంగా? మీరంతా బాగుగా ఉన్నారా?
దేవుని
దేవుని కృపలో అందరం బాగున్నాం.
బాగున్నాం సార్.
అందరం బాగున్నాం.
బాగున్నాం.
ఆమేన్. దేవుడు మీకు ఆశీర్వాదములు కలుగజేయును గాక.
ఆమేన్. ఆమేన్.
ఏమో వస్తుందా?
వినిపిస్తుంది బ్రదర్.
లేదా గొడవ లేదా? ఆమేన్.
కొద్ది కొద్దిగా ఏదో వస్తున్నట్లుంది.
అది వాళ్ళు ఇంకా అర్థమైందా మన?
అర్థమైంది.
పెడుతుంది.
కుకింగ్ దగ్గర.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతకు మునుపు మనము నోవాహు
నోవాహు గురించి తెలుసుకున్నాం. నీతిమంతుడు నిందారహితుడుగా దేవుడు.
మనము దానియేలు గురించి విషయములు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి వస్తుంది కదా,
వస్తాను.
అది పెట్టింది అనమాట. వాళ్ళకి ఆ టైమింగ్ అడ్జస్ట్మెంటు మరి ఏం చేయాలి నేను?
అమ్మా ప్లీజ్ వేరే.
పర్లేదు బ్రదర్ గారు, మీరు మాట్లాడండి, అంత ఎక్కువేం లేదు.
ఆమేన్.
ఆమేన్.
దానియేలు గురించినటువంటి తర్వాత యోబు గురించి మనం విశేషాలు తెలుసుకోవాలని ఆసక్తితో ఎదురు చూస్తున్నాము. దానియేలు కూడా 1:8 చదవండి ఒకసారి.
దానియేలు 1:8. రాజు భుజించు భోజనమును పానమును చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి,
ద్రాక్షరసము, భోజనము ఇట్లాంటి అవి అపవిత్ర పరచుకోకూడదనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఆమేన్. తర్వాత
దానిని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, చదవమంటారా?
చదవండి. దేవుడు
దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుకు కృపా కటాక్షము నొందను అనుగ్రహించెను కనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లా నేను, మీకు అన్నపానములను నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. ఈ ఈడు బాలురు ముఖముల కంటే మీ ముఖము కృశించినట్లు ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయము కలగజేతురు. నపుంసకుల అధిపతి దానియేలు హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారి మీద నియమించిన నియమాపకునితో దానియేలు ఇట్లా నేను, భోజనమునకు శాఖాధాన్యములను పానమును నీళ్లును నీ దాసులమగు మాకు ఇప్పించి దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షింపుము. పిమ్మట మా ముఖములను చదవు.
చాలు చాలమ్మా. కాబట్టి దేవుడు దానియేలుకి
కృపను అనుగ్రహించాడు,
తోడుగా ఉన్నాడు.
ఉన్నాడు.
కాబట్టి అతడు ద్రాక్షరసము, భోజన పదార్థాలు అన్నీ కూడా నాకు
రాజు తినే భోజనం
ఇష్టము లేదు. రాజు ఒకవేళ పెట్టినా కానీ అతను మాత్రము నేను తినను అని చెప్పగలిగిన ధైర్యము కలిగినటువంటి వ్యక్తిని మనం ఇక్కడ చూస్తున్నాము. తర్వాత ఏమైంది, ఏమిటి విషయాలు ఇంకా ముందుకు వెళ్దాము. కాబట్టి 1:17 చూడండి.
ఈ నలుగురు బాలురు సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల
ఒకటి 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 ఎలాంటి జ్ఞానము, జ్ఞానము.
జ్ఞానం,
ఆ తర్వాత
సకల శాస్త్ర ప్రావీణ్యతయు
సకల శాస్త్ర ప్రావీణ్యత నెంబర్ 2.
వివేచనయు
వివేచనయు
అనుగ్రహించెను.
అనుగ్రహించాను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్న భావములను గ్రహించి
దర్శనములు, స్వప్న భావములు
గ్రహించు తెలివి గలవాడై ఉండెను.
గ్రహించుటకు తెలివి గలవాడు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి జ్ఞానం ఇచ్చాడు. సకల శాస్త్ర
ప్రవీణత.
ప్రావీణ్యము కలిగినటువంటి వాడుగా వచ్చింది. దర్శనములు, స్వప్నభావాలు ఇవన్నీ గ్రహించుకోవటానికి తెలివి గలవాడుగా అతను తయారు చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రము. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఇక 2:19 వచనం చూడండి.
అంతటా రాత్రియందు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడెను కనుక దానియేలు పరలోకమందు
దానియేలుకది బయలుపరచబడింది.
రాజుకొచ్చిన దర్శనం
రాజుకొచ్చినటువంటి దర్శనము
దానియేలుకు బయలుపరచబడి
దానియేలుకి ఇదన్నీ ఇచ్చాడు కదా ఆయన.
దేవుడిచ్చాడు.
ఆ దర్శనములు తెలుసుకునేటువంటిది, స్వప్న భావాలు ఇచ్చేటువంటిది, ఇవన్నీ కూడా అతనికి ఇవ్వబడింది కనుక ఆటోమేటిక్గా దేవునికి అతనికి వచ్చినటువంటి దర్శనాలు అన్నీ కూడా బయటికి తను చెప్పగలిగే స్థితి అతనుంది. మర్మము కలిగినటువంటి వాడుగా దేవుణ్ణి స్తుతి చేయవలసినటువంటి వ్యక్తిగా మనం అతను చూస్తున్నాము. అట్లానే 6వ అధ్యాయము 7-10 వచనం చూడండి.
ఆరో అధ్యాయము 7వ వచనం, 7వ వచనం, 10వ వచనం బ్రదర్.
అవును.
రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజు ఒక ఖండితమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనముగా
ఎవరు యుద్ధ చేయకూడదని తెలిసినా
పూజ.
10వ వచనం.
10వ వచనం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆమేన్.
ఆమేన్. గమనించండి, రాజు ఎంత గొప్ప గొప్ప రాజు అయినా సరే, కానీ దేవునికి లోబడేటువంటి వాడిని మనము గమనిస్తున్నాము.
కఠినమైన
దేవునికి స్తుతి చెల్లిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు,
మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. కిటికీ తలుపులు తెరిచి.
అలాంటి దానియేలు యొక్క పరిస్థితి అది. మరి తర్వాత దానియేలు 9:20 వచనము, 21, 22 వచనాలు చదవండి.
దానియేలు గ్రంథము 9:20. నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు నా దేవుని పవిత్ర పర్వతపు దిక్కు చూచి నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనముల యొక్క పాపమును ఒప్పుకొనుచు విజ్ఞాపన చేయుచుంటిని. నేను ఇలాగున మాటలాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలను ఆ మనుష్యుడు ఆ సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాటలాడి ఆ సంగతి నాకు తెలియచేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింప శక్తినిచ్చుటకు నేను వచ్చితిని. నీవు బహుప్రియుడవు కనుక నీవు విజ్ఞాపనము చేయు ప్రారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకై నేను వెళ్ళవలనని ఆజ్ఞను బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. ఆమేన్.
ఆమేన్. కాబట్టి అలాంటి పరిస్థితి ఇదంతా మన అందరికీ తెలిసినటువంటి విషయం, అవునా కదా?
అవును.
ఇది చదువుకుంటూనే మనము అన్నీ కూడా అర్థమవుతుంది. కానీ మనకు అర్థము కానటువంటి ఒక విషయము దీనిలో ఉంది. ఆ విషయం గురించి మీకు తెలియచేయాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. తెలిసినోళ్ళుంటే కాముగా ఉండండి, తెలియనోళ్ళు తెలుసుకోండి. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు దానియేలు గ్రంథము 4 అధ్యాయము 8వ వచనాన్ని చదవండి.
దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనం. కడపట బెల్తెషాజరును నా దేవత పేరును బట్టి బిరుదు పొంది తన దేవత
ఆగండి. కడపట బెల్తెషాజరును డాష్
నా దేవత పేరును బట్టి
డాష్ డాష్ నేను చెప్పాను. ఏమన్నాను? డాష్.
డాష్ అని
ఏమన్నాడు? నా దేవత. ఎవరికండి?
రాజుకి.
రాజుకా?
దేవత రాజుకే కదా.
అరే!
అయ్యో తప్పు చెప్పానా, సారీ.
ఆ!
కడపట బెల్తెషాజరును నా దేవత పేరును బట్టి బిరుదు పొందిన దానియేలు అనువాడు
ఆ! ఆ! ఎవరు మాట్లాడరే? ఒకవేళ మాట్లాడినా
రాజు బెల్తెషాజరు అని దానియేలుకు పేరు పెట్టుకున్నాడు, తన దేవత పేరు.
అంటే మిగతా వాళ్ళు చదవట్లేదా? బైబిల్ చూడట్లేదా? ఆశ్చర్యంగా ఉంది. ఆ! కడపట బెల్తెషాజరు నా దేవత, నా దేవత పేరును
పేరును బట్టి బిరుదు పొందిన
బిరుదు పొందిన దానియేలు
దానియేలును వాడు
నా ఎదుటకు వచ్చెను.
రాజు అంటున్నాడు.
ఆత్మ పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందు.
పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందుండెను. కావున
చాలు చాలమ్మా చాలు. కాబట్టి ఇప్పుడు మనం మీకు అసలు మీరు వింటున్నారా లేదా అర్థం కాలా నేను చెప్పాలి.
వింటున్నాం బ్రదర్.
చాలా విలువైనటువంటి నేను చెప్పబోయేటువంటిది చాలా విలువైనటువంటి దానిని నేను మీకు చెప్తున్నాను. అట్టడప్పుడు మేల్కొని ఉంటే కష్టము. ఆమేన్. హల్లెలూయా.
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 ఇప్పుడు బైబిలు రాసినటువంటి ఆయన ఒక వాక్యాన్ని మీరు వినాలి. 4:19 వచనములో ఏం చెప్పాడు చెప్పండి?
అందుకు బెల్తెషాజరును దానియేలు
ఆగమ్మా, ఆగు, చదువు మళ్ళా నిదానం. అందుకు
బెల్తెషాజరును దానియేలు.
ఈ మాట అన్నది ఎవరు? చదవండి మీరు ఇప్పుడు చదవండి.
దానియేలు ఒక గంట సేపు అతన్ని అతి విస్మయము నొంది మనసునందు కలవరపడగా రాజు బెల్తెషాజరు, ఈ దర్శనము వలన గాని దాని భావం వలన గాని నీవు కలవరపడకుము అనెను.
చాలమ్మా. ఇక్కడ అతని పేరు ఏమని చెప్పాడు?
బెల్తెషాజరు.
బెల్తెషాజరు అని
బెల్తెషాజరు
రాజు పెట్టుకున్న బిరుదు అది దానియేలు.
ఈ పేరు చెప్పాడు బైబిల్. గమనించండి. అంటే అతని పేరు దానియేలు. దానియేలు తర్వాత
బెల్తెషాజరు.
నా దేవత.
దేవత పేరు.
అంటే అతని యొక్క దేవత పేరు
దానియేలుకు పెట్టాడు.
పెట్టిన తర్వాత తన పేరు మారిపోయింది ఆటోమేటిక్గా.
మారిన
బెల్తెషాజరు దానియేలు. ఇది గుర్తుంచుకోండి, ఇది గుర్తు పెట్టుకోవాలి. ఆమేన్.
బెల్తెషాజరు దానియేలు.
ఇక అక్కడ నుంచి మీరు రండి. 2వ అధ్యాయము 46 వచనము చదవండి.
అంతటా రాజగు నెబుకద్నెజరు
చిన్నగా చదవాలి, చాలా చిన్నగా చెప్తేనే అర్థమవుద్ది. అవును.
అలాగే బ్రదర్. అంతటా రాజగు నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి,
ఏం చేశాడు? నెబుకద్నెజరు అనేటువంటి అతను ఎవరు?
రాజు.
రాజు. రాజు ఏం చేశాడు?
సాష్టాంగ నమస్కారం, దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి
ఒకటి సాష్టాంగము నమస్కారము
చేశాడు. అతనిని పూజించి.
రెండోది ఏం చేశాడు చెప్పండి?
పూజించాడు.
పూజించాడు. నెంబర్ 3
నైవేద్య ధూపములు.
నైవేద్యము. నెంబర్ 3 నైవేద్యము.
ధూపములు.
నెంబర్ 4 ధూపములు. ధూపములు. ఏం చేశాడు?
అతనికి సమర్పింపనాజ్ఞాపించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి. ఎవరన్నా మీకు ఎందుకు మనము హిందూ దేశంలో నుంచి పుట్టాం, మనము హిందూ దేశంలో నివసిస్తున్నాము. కానీ హిందువులు ఏం చేస్తారు? ఒకటి పూజ చేస్తారు.
విగ్రహారాధన చేస్తారు.
చేస్తారా?
చేస్తారు.
దేవతకా లేకపోతే మనుషులకా?
దేవతలకి.
దేవునికి, దేవతకి. కాబట్టి ఏమంటారు? పూజించి పూజ చేసాడు, బాగానే ఉంది.
సాష్టాంగ
నైవేద్యం, నైవేద్యం అబ్బో! నైవేద్యం అసలు చేస్తారా మనుషులకి? దేవతలకే.
దేవతలకు.
నైవేద్యము. తర్వాత ధూపము, ధూపము. తర్వాత
ధూపములు నాకు ధూపములు అతనికి ఆజ్ఞాపించాడు.
అన్ని
ధూపములు వేయ.
ఆజ్ఞాపించెను. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
దేవతలాగా ఆయనను పూజించి ఆరాధిస్తున్నాడు.
దేవత అంతే. అతను నా దేవత,
ఆయనని దేవత చేసుకున్నాడు.
నా దేవత అని చెప్పిన అతను ఆ తర్వాత మూడవ అధ్యాయానికి వెళ్ళండి. మూడో అధ్యాయానికి మొదటి వచనము చదవండి. జాగ్రత్తగా గ్రహించండి.
రాజకు నెబుకద్నెజరు బంగారు ప్రతిమను ఒకటి చేయించి
బంగారు ప్రతిమ ఒకటి ఎవరిది ఇప్పుడు చెప్పండి?
తన దేవత అయినటువంటి బెల్తాషజర్.
చాలు, చాలు. ఇప్పుడు ఈ పైన చదివాం కదా, ఇప్పుడు బొమ్మరిది ఎవరు చేస్తాడు?
దానియేలు.
దానియేలు.
ఆమేన్.
ఆమేన్.
అసలు దండం పెట్టాడు మూడో అధ్యాయములో, రెండో అధ్యాయములో అతను ఏం చేశాడు?
సాష్టాంగ నమస్కారం చేశాడు.
అతనికి పూజ చేశాడు, నైవేద్యం చేశాడు, ధూపం చేశాడు, ఇవన్నీ చేసి ఏం చెప్పాడు?
సాష్టాంగ
అతనికి అర్పింప ఆజ్ఞాపించెను అనే వచనం మీరు చదవండి. 46, 40.
నైవేద్య ధూపములను అతన్ని అర్పింప ఆజ్ఞాపించెను. అతనికి
అర్పింప
ఆజ్ఞాపించాను. తనే కాదు, ఇతరులతో కూడా చేయించాడు.
అర్పింప. కాబట్టి ఏం చేశాడు? అర్పించ ఆజ్ఞాపించాడు. ఎట్లా? ఒక బొమ్మ తీసుకొచ్చి ఎందుకు దానియేలు ఒప్పుకోడు కదా, అందుకని అతని బొమ్మను ఒక దాన్ని చేసుకొని ఇక ఆ బొమ్మకి నమస్కారము పెట్టాలి అని చేస్తున్నాడు.
ప్రతిమ ఒకటి చేయించు.
చాలా మంది ఇక్కడ పొరపాటు, అంత ఆలోచన చేయలేదు మీరు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత నేను ఇంకొక విషయం మిమ్మల్ని అడుగుతున్నాను,
Yes.
మీరు గ్రహించండి, అందరూ గ్రహించండి. అయ్యా, మరి అగ్నిగుండములో వేసినది ఎవరెవరిని?
షద్రకు Meshach
Shadrach, Meshach, అబేద్నెగో.
స్నేహితులైన ముగ్గురిని.
అంటే దానియేలు ఉన్నాడా?
లేడు.
మరి ఏమయ్యాడు?
ఆయన దేవతగా పెట్టుకున్నారు.
అంటే దానియేలుకి ఎగ్జెషన్ ఇచ్చాడా?
అవును, దేవత,
ఎగ్జెషన్ ఇచ్చాడా?
తన దేవతని పెట్టుకున్నాడు పక్కన.
అమ్మా మరలా చెప్తున్నా, నలుగురిని వేయాలి.
ఆయనని దేవతగా భావించాడు కాబట్టి.
దేంట్లో వేయాలి? నలుగురిని కదా.
అవును అంకుల్.
దానియేలు చెప్పిన మాట వింటాడా? వినబట్టి మరి దానియేలు కూడా నరకంలో అగ్నిగుండంలో వేయాలా లేదా?
అగ్నిగుండంలో వెళ్ళి
కానీ అతను అగ్నిలో పడలేదు. ఎక్కడ పోయాడు మరి అనే విషయాన్ని గ్రహించాలి.
ఆయన ఆయన విగ్రహంగా మార్చాడు కదా
అంటే ఆ బొమ్మ ఎవరిది?
దానియేలు.
దానియేలు.
దానియేలు విగ్రహం కనుక దానియేలుకు అగ్నిగుండము తప్పిపోతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఇప్పుడు అర్థమైందా మీకు?
అర్థమైంది బ్రదర్.
దావీదు అంతకుముందు దానియేలు అతను బొమ్మ గనక అతన్నేమి చేయలేదు. ఆయన్ని తీసుకొచ్చి బొమ్మ తీసుకొచ్చి జనమందరూ ఆజ్ఞాపించెను. అతని ఆజ్ఞాపించెను. ప్రజలందరికీ బొమ్మ తయారు చేసి
అందరికి ఆ బొమ్మని, బొమ్మ ఎదుట సాష్టాంగ నమస్కారం.
దండం కూడా చేయించినటువంటి వాడు. కాబట్టి ఎవరిది? ఎవరి బొమ్మ?
దానియేలు బొమ్మ. దానియేలు బొమ్మే.
దానియేలు బొమ్మ అక్కడ చేశాడు. కాబట్టి ఇలా అనుకోవచ్చు చాలా మంది, దావీదు ఇస్తాడు, దావీదు ఎట్లా ఒప్పుకున్నా, దావీదు ఒప్పుకోవటం ఏంది? అంతకుముందు చదివాము కదా, ఆయన పేరేది?
దావీదు కాదు, దానియేలు.
పేరు కూడా కంప్లీట్ ఆయనకి ఇది కూడా కలిపాడు.
బెల్తాషాజరు అని పేరు మార్చాడు.
ఇందాక చదివాను నేను.
తన దేవత పేరు పెట్టుకున్నాడు బెల్తాషాజరు అని.
మీరు గ్రహించండి. కాబట్టి ఇక్కడ దానియేలు ఎలాంటోడాడు?
దానియేలు మంచివాడు, కానీ దానియేలుని రాజు విగ్రహంగా మార్చుకుని పూజించమన్నాడు అందరినీ.
ఉన్నాడు. ఆయన ఏం చేసి రాజుగారి ఆజ్ఞ ఏమాత్రం కాదని లేడు. ఆమేన్. చదువుకోండి మరలా. ఇప్పుడు నేను చదివినవన్నీ జాగ్రత్తగా మరలా చదువుకుంటే మీకు కరెక్ట్‌గా మీకు అర్థమైంది. లేకపోతే మీరు మరి ఈయన ఉండాడా లేడా?
ఈయనుంటే ఖచ్చితంగా అక్కడ అగ్నిలో వేయాలి కదా.
ఉమ్.
మరి ఎందుకు వేయడు?
విగ్రహానికి మొక్కని వాళ్ళందరూ అగ్నిలో వేయబడాలి.
అందరూ పోవాల్సిందే కదా.
ఆయనే విగ్రహం కాబట్టి
మరి అలాంటప్పుడు దానియేలు ఎందుకు ఎక్సెప్షను?
ఆయన విగ్రహం.
కాబట్టి ఆయనది విగ్రహము.
ఆయనే విగ్రహంగా మార్చాడు ఆయన.
ఆయన విగ్రహము కనుక ఫ్రెండ్స్ అయినా సరే ఇక్కడ వీళ్ళు విశ్వాసం ఎలాంటిదంటే వాళ్ళు మాత్రం గట్టి విశ్వాసము కలిగినటువంటి వారు.
హల్లెలూయా.
సాతానుడు అక్కడ కొంచెం తేడా ఉంది, మీరు గ్రహించినట్లయితే. వాళ్ళ ఫ్రెండ్ కదా, వాళ్ళ ఫ్రెండ్సే కదా,
దానియేలు
నమస్కారం పెట్టి బయటపడదాం అనుకుంటారా?
లేదు.
దేవుని భయభక్తులు కలిగినటువంటి వాడు ఎవడైనా సరే, ఎవరైనా సరే దగ్గరికి
మేము సేవించుచున్న దేవుడు
ఇయ్యడు. దేవునికి మాత్రమే నమస్కారము చెల్లి.
లో నమస్కారం చేయాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మహోన్నతుడా, ప్రార్థన చేయమ్మా.
మహా ఉన్నతుడు అయిన నా ప్రియ ప్రభు, మీ పాదాలకు వందనాలయ్యా. అయ్యా, ఈ ఉదయ కాల సమయంలో మీ సన్నిధిలో తండ్రి మీరు మరొక వాక్యాన్ని మాకు బయలుపరిచిన విధానం బట్టి వందనాలు ప్రభు. నెబుకద్నెజరు రాజు తండ్రి ఒక మనుషుడైనటువంటి దానియేలును తన దేవత పేరు పెట్టుకుని ఆరాధించి, అయ్యా అది ఆరాధించిన విధానంలో ఉన్న మర్మాన్ని మీరు మాకు తెలియజేశారు. ఆ దేవత ఎవరో కాదు కానీ దానియేలు విగ్రహమేనని. అందుకే ప్రభు విగ్రహానికి మొరపెట్టనటువంటి షద్రక మేషాకు అబేద్నెగోలను కాపాడిన విధానం ఇదంతా కూడా ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసి నీ మర్మమును ప్రభు విపులీకరించి బోధించిన నీ దాసుని దీవించండి అయ్యా. మాకు కూడా తండ్రి మీ పరిశుద్ధాత్మ ద్వారా అయ్యా దానియేలు వలె మేము కూడా, అంటే మా ఆత్మలు కూడా తండ్రి నీ సన్నిధిలో నమ్మకంగా జీవించేలాగా సహాయం చేయమని, అర్థం చేసుకునే కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
Please carry.